ఒక మంచి కథ చెప్పుకుందాం మనం. ఒక పాఠశాలలో విద్యార్థుల్ని వాళ్ళ శిక్షణలో భాగంగా ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఏంటంటే ఆ విద్యార్థులందరినీ కూడా వాళ్ళని ఒక దీవి, అంటే నాలుగు పక్కల నీళ్ళు ఉంటుంది కదా, ఆ దీవిలోకి తీసుకెళ్ళి వదిలిపెట్టేస్తారు అన్నమాట. వెళ్ళేటప్పుడు వాళ్ళు బోట్లో తీసుకెళ్ళి వదిలిపెట్టేస్తారు. వాళ్ళు ఉదయం వదిలిపెట్టేస్తే సాయంకాలం దాకా అక్కడ ఉండేటువంటి ఆ బోట్లో మొక్కలు, ఆ జంతువులు, పరిసరాలు, ఉండేటువంటి నేల అన్నీ పరిశీలించాలి. పరిశీలించి వాటిని నమోదు చేసుకోవాలి. సాయంకాలం తిరిగి వచ్చేయాలి. ఆ తిరిగి వచ్చేటప్పుడు మాత్రమే వాళ్ళకి బోటు ఉండదు. అదే దీవిలోకి ఉదయమే చాలా ఆవులు, గేదెలు అవి ఈదుకుంటూ వస్తాయి. సాయంకాలం దాకా మేస్తాయి, సాయంకాలం తిరిగి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. వాటి యొక్క తోక పట్టు ఈదుకుంటా వెళ్ళిపోవాలి. వెళ్ళేటప్పుడు బోటు ఇవ్వరు. అంటే వాళ్ళకి ఈత నేర్పడం అనేది కూడా శిక్షణలో ఒక భాగం అన్నమాట. శిక్షణలో భాగం అన్నీ కూడా. సరే, అందరూ వెళ్తారు, పొద్దున్నే సరదాగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి కూడా వాళ్ళ యొక్క లంచ్ బాక్స్ కూడా పట్టుకొచ్చేస్తారు. సాయంకాలం దాకా ఉండరు కదా మరి. అందులో మొక్కల్ని పరిశీలించేవాళ్ళు, జంతువులు పరిశీలించేవాళ్ళు, వాడుకునేవాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు అన్నమాట. అందులో ఒక బద్ధకంగా ఒక అతను ఉంటాడు, బద్ధకిష్టుడు. వాడు వెళ్ళంటే ఏం చేస్తాడంటే, అమ్మో మనం ఎక్కడ ఎన్ని తిరగలం అని ఒక చెట్టు ఉంటే చెట్టు నేను హాయిగా కూర్చుంటాడు. మధ్యాహ్నం దాకా అలాగే నేనే కూర్చుని మధ్యాహ్నం అయిన తర్వాత శుభ్రంగా తెచ్చినటువంటి భోజనం తినేస్తాడు. తినేసిన తర్వాత మరి ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుంది. మంచి చల్ల గాలి, చెట్లు, వాతావరణానికి నిద్ర వచ్చేస్తుంది. పడుకుని నిద్రపోతాడు. సాయంకాలం అవుతూ ఉంటుంది, 4 అవుతుంటుంది. ఈ విద్యార్థులు అందరూ కూడా తిరుగు ప్రయాణం పడుతూ ఉంటారు. ఈ ఆవులు, జంతువులు, ఆవులు అవి ఈదుకుంటా వెళ్ళిపోతుంటే ఒక్కొక్కళ్ళు పరిగెట్టుకుంటూ వెళ్ళి ఒక్కొక్క ఆవు తోక పట్టుకుని ఈదుకుంటా ఒడ్డు అవతలకి వెళ్ళిపోతుంటారు అన్నమాట. వీటికి కొంచెం సేపు మెలకు వస్తుంది. మెలకు వస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోదాంలే, కంగారే ఉంది, ముందు వెళ్ళిపోతే మళ్ళీ అక్కడ ఏదో పని చెప్తారు గురువు గారు, వెళ్దాం అని అలా కూర్చుంటాడు. ఒక్కో ఆవు ఒక్కో ఆవు అలా వెళ్ళిపోతుంటుంది. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. బాగా చీకటి పడిపోతుంది. అప్పుడు సడన్గా వాడికి భయం వేస్తుంది, నేను ఒక్కనే ఉండిపోయినా అందరూ వెళ్ళిపోయారా అని. ఆవులు కూడా అన్నీ వెళ్ళిపోతాయి, ఏముండవు. ఇంక అలా చూస్తూ ఉండేటప్పటికి ఏదో ఒక ఆవు ఆల్మోస్ట్ ఇంకా మోకాళ్ళు లోతు పైకి దిగిపోతుంది అనమాట. అది వెళ్ళిపోతుంటుంది. ఇంకా అది కూడా వెళ్ళిపోతే వీడు ఇంకా ఉండిపోవాలి దాంట్లో. అందుకని వీడు పరిగెట్టుకుంటా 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 వెళ్తాడు. అప్పటికే అది పీక్లోకి వెళ్ళిపోతుంది. అయినా సరే కష్టపడి వెళ్ళిపోయి ఆ ఆవు దగ్గరికి గబగబా వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయి దాని తోక పట్టుకుని ఈదేద్దామని చెప్పేసి తోక పట్టుకుని ట్రై చేస్తాడు. కానీ ఆ ఆవుకి తోక ఉండదు పట్టుకోవడానికి.
అది తోకలేని ఆవు, దీనికి పట్టుకోవడానికి అవకాశం ఉంది, ఎదడానికి అవకాశం ఉంది. పాపం ఏమి చేయలేక తిరిగి వెనక్కి వచ్చేస్తారు అన్నమాట. మళ్ళీ దీవిలోకి వచ్చేస్తారు. రాత్రి తెల్లవాళ్ళు కూడా బిక్కు బిక్కుమంట ఒక చెట్టు ఎక్కు కూర్చుని ప్రాణాలు చేతిలో పెట్టుకుని పొద్దున్నే మళ్ళీ వాళ్ళ స్నేహితులు వస్తే వాళ్ళతోటి కలిసిపోయి బతుకు జీవుడు అనుకుంటాడు అన్నమాట. అంటే ఇక్కడ ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆవు తోక అనేది అవకాశం అన్నమాట. వాడు ఏం చేశాడంటే వచ్చిన ఆవులన్నీ కూడా వదిలేసుకున్నాడు, అంటే అవకాశాలన్నీ కూడా వదిలేసుకున్నాడు. వదిలేసుకున్న తర్వాత అవకాశం కోసం వెళ్ళాడు. అప్పుడు తోకలేని ఆవు వచ్చింది, అంటే మనకు ఉపయోగం లేని అవకాశం దొరికిందనమాట. అందువల్ల మనం ఏం చేయాలంటే అవకాశాలను బాగా సద్వినియోగం చేసుకోవాలి. వచ్చినప్పుడు ఉపయోగించుకుని మనం అభివృద్ధి చెందాలి తప్ప వచ్చేసిన తర్వాత ఎప్పుడో చూద్దాంలే అని ఉన్న అవకాశాలన్నీ కూడా మనం వదులుకోకూడదు. అందుకే వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకో అంటారన్నమాట.